వెన్నెలను పట్టుకోవడానికి కొంతమంది రౌడీలు వస్తూ ఉంటారు. అది చూసిన కృష్ణ మాత్రం రండిరా ఇప్పుడు చూసుకుందామని చెప్పేసి అయితే అంటూ తన దగ్గర ఉన్న రివాల్వర్ని తీస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రౌడీలు అది ఒక్కసారి చూసి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ మాత్రం ఇప్పుడు రండిరా, ఒక్క అడుగు కానీ ముందు వెయ్యాలి, మీ తలలు మాత్రం పుచ్చకాయల్లాగా పేలిపోతాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రౌడీలు మాత్రం చాలా భయపడిపోయి, ఓరే ఈడు ఎలాగైనా సరే కాల్చేసేటట్లే ఉన్నాడు, మనం ఇక్కడి నుండి ఎస్కేప్ అవ్వడం చాలా మంచిది, మన ప్రాణాలు కాపాడుకోవటం చాలా మంచిది అని చెప్పేసి అయితే అక్కడి నుండి పరిగెడుతూ ఉంటాడు. వాళ్ళని వెంబడిస్తూ అక్కడ ఉన్న కృష్ణ కూడా వాళ్ళ వెనకాతల పరిగెడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రౌడీలు బాగా దూరంగా పారిపోవటంతో సరేలే వదిలేద్దామని చెప్పేసి అయితే అక్కడ ఉన్న కృష్ణ తనని వదిలేస్తూ ఉంటాడు. ఇంతలో అది చూసిన వెన్నెల మాత్రం కృష్ణ దగ్గరికి వచ్చి చాలా గట్టిగా కౌగిలించుకుంటూ ఉంటుంది. చాలా thanks Krishna, నువ్వు లేకపోతే ఏమయ్యేదో ఏమో, నువ్వు ఉండడం వల్లే ఇదంతా జరిగింది అని చెప్పేసి అయితే తనని చాలా గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటుంది. అది చూసిన కృష్ణ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. Thank you so much అని చెప్పేసి అయితే చాలా థ్యాంక్స్లు చెప్తూ ఉంటుంది. అది చూసిన కృష్ణ మాత్రం అమ్మయ్య ఈ జీవితానికి ఇది చాలు, నేనంటే వైష్ణవికి ఇష్టమే, అది నాకు అర్థమైపోయింది దేవుడా, ఇక నిన్ను ఈ జీవితానికి ఇంకా ఏమీ కోరికలు కోరను, మా ఇద్దరిని ఇలాగే చల్లగా చూడు, అదే చాలు అని చెప్పేసి అయితే అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ ఒక్కసారిగా తనని పైకి లేపుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం నువ్వు లేకపోతే ఏమయ్యేదో ఏమో, నాకు చాలా భయమేసింది తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ మాత్రం నీకు ఏమీ కాకుండా నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి అయితే ధైర్యం చెప్తూ ఉంటాడు. If you like this video please subscribe.